Srikakulam జిల్లాలో Duvvada Srinivas పై అక్రమ సంబంధాల ఆరోపణలు అయితే ఎదుర్కొంటున్నారు. అయితే దాదాపుగా దీనికి సంబంధించిన Duvvada Srinivas భార్య అయినటువంటి వాణి దాదాపుగా 6 రోజుల నుంచి కూడా తన ఇంటి వద్ద మౌన పోరాటానికి దిగారు. అయితే Duvvada Vani ప్రస్తుతానికి మనం విజువల్స్ రూపంలో చూడొచ్చు. ఇక్కడ దాదాపుగా 6 రోజులు ఇదే ప్లేస్లో నిద్రాహారాలు చేస్తున్న పరిస్థితి. ఎందుకంటే Duvvada వాణితో పాటు కుమార్తె హైందవి కూడా ఇదే ప్లేస్లో ఆ న్యాయ పోరాటం అయితే కొనసాగిస్తున్నారు. మాకు న్యాయం జరిగేంత వరకు కూడా మేము ఇక్కడి నుంచి కదిలే ప్రసక్తే లేదంటూ కూడా చెప్తున్న పరిస్థితి. మరోపక్క ఈరోజు దాదాపుగా 6 రోజుల నుంచి కూడా ఇదే ప్రాంతంలో వీళ్ళంతా కూడా తండ్రి కోసం అయితే ఎదురు చూస్తున్న పరిస్థితి. Duvvada Srinivas అయితే ఇంటి నుంచి బయటికి అడుగు పెట్టే పరిస్థితి కూడా లేదు. ఎందుకంటే బయటకు వచ్చి దాదాపుగా 6 రోజులైంది. కేవలం మీడియాకి ముందే వచ్చి ప్రెస్ మీట్లకే పరిమితం అవుతున్నారు. ఎందుకంటే అక్రమ సంబంధాలు పెట్టుకున్నారని చెప్పి Duvvada Vani విడాకులు కోర్టుకైతే విడాకులు కోరే పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే ఆ Divvala Madhuri అనే అమ్మాయితో అక్రమ సంబంధం పెట్టుకున్నారు, మాకైతే ఇలాంటి భర్త అవసరం లేదంటూ కూడా Duvvada Vani ముక్త కంఠంతో చెప్పే పరిస్థితి అయితే ఉంది. అయితే ycp పార్టీలో Duvvada శ్రీనివాసరావుకి ప్రత్యేక పాత్ర అయితే ఉందని చెప్పవచ్చు. ఎందుకంటే Duvvada Srinivasarao గత YSRCPలో ఉన్న 5 ఏళ్ళు అధికారంలో కూడా Duvvada శ్రీనివాసరావుకి ఒక ప్రత్యేకంగా ప్లేస్ అయితే ఉందని చెప్పచ్చు. జగన్మోహన్ రెడ్డి కూడా Duvvada శ్రీనివాసకి చాలా సన్నిహితంగా ఉండే పరిస్థితి అయితే కనిపించేది. అయితే ఇలాంటి ఈ యొక్క కుటుంబ గొడవలు కూడా Duvvada Srinivasarao ఇంటి పౌరు కూడా దాదాపుగా YSRCP అధినేత అయినటువంటి జగన్మోహన్ రెడ్డి వద్ద కూడా చేరింది. చేరినప్పుడు కూడా కుటుంబ సమస్యలు కాబట్టి మేము ఎటువంటి ఇంటర్ఫేర్ కాము కూడా అని జగన్మోహన్ రెడ్డి చెప్పారని కూడా Duvvada Vani చెప్పింది. అయితే Duvvada వానికి సంబంధించిన పూర్తిగా మనం ఇప్పటికే దాదాపుగా 6 రోజుల నుంచి కూడా 6 డిమాండ్లు అయితే Duvvada Srinivas ముందు పెట్టారు. ఈరోజు కొలిక్కు వస్తుందనేసి దాదాపుగా కుటుంబ సభ్యులంతా కూడా మనం చూడొచ్చు. కుటుంబ సభ్యులంతా కూడా ఈరోజు ఇక్కడికి చేరుకొని అసలు ఏంటి ఈ యొక్క ఏంటి పిల్లల పరిస్థితి ఏంటి, పిల్లల భవిష్యత్తు ఏంటి అనేది చర్చించుకునే పరిస్థితి అయితే ఉంటుంది. అయితే మనం విజువల్స్లో చూడొచ్చు, Duvvada Vani తండ్రి అయినటువంటి రాఘవరావు గారు మనతో పాటు విజువల్స్ రూపంలో స్పష్టంగా చూడొచ్చు. ఈ రాఘవరావు గారు గతంలో 4 పర్యాలుగా ఎమ్మెల్యేగా పోటీ చేసి ఈ యొక్క ప్రాంతానికి ఎన్నో సేవలు అందించారని చెప్పొచ్చు. ఎందుకంటే ఇద్దరు కుమార్తెల్ని కూడా రోడ్డును పడేసే పరిస్థితి అయితే ఉంది. మా పిల్లల భవిష్యత్తు ఏంటి అని కూడా Duvvada Vani అయితే ప్రశ్నిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. మరోపక్క చూసుకుంటే అటు ఎవరైతే అంటే ఆరోపిస్తున్నారో మాధురి కూడా ఈరోజు అపోలో హాస్పిటల్లో డిశ్చార్జ్ అయ్యి శ్రీకాకుళం జిల్లాకైతే వస్తున్న పరిస్థితి కూడా తాజా అప్డేట్ అయితే మనకి అందుతున్న పరిస్థితి. అయితే ఈ యొక్క కొలిక్కి ఎప్పుడు వస్తుందో ఏంటనేది ఎదురు చూసే పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. ఎందుకంటే దాదాపుగా 6 రోజుల నుంచి కూడా మీడియా అంతా కూడా శ్రీకాకుళం జిల్లాలో tekkali వైపే చూస్తుంది. ఎందుకంటే ఈ పంచాయతీ జగన్మోహన్ రెడ్డి వరకు కూడా చేరింది. చేరినప్పుడు కూడా కుటుంబ సమస్యలు కాబట్టి మేము పట్టించుకోమని కూడా జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టు మనకి ఇప్పటికే duvvada vani కూడా చెప్తున్న పరిస్థితి. ఇది ఇక్కడ ఉన్న తాజా పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ ప్రవీణ్ కుమార్తో వెంకటరమణ, Aadhan Telugu, Srikakulam.